Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు నేను మన కిచెన్లో నోరూరించే మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా గనక మీరు ప్రిపేర్ చేసుకుంటే mango ice cream అనేది పిల్లలతో పాటు పెద్దరికి అందరికీ నచ్చుతుంది. ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలను తీసుకున్నానండి. సో ఈ హాఫ్ లీటర్ చిక్కటి పాలు అనేది తీసుకున్న తర్వాత ఇలాగా మీరు మరిగించుకోవాలి. మీరు హై టు మీడియం మార్చుకుంటూ ఒక 10 to 15 minutes పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. సో నేను ఒక బౌల్లో కొద్దిగా పాలను తీసుకుంటున్నాను, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవడానికి. సో మనం తీసుకున్న ఈ చిన్న కప్ బౌల్ పాల్లో ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఇలాగా ఎలాంటి ఉండలు లేకుండా చిక్కగా కలుపుకోవాలండి. సో మనం కస్టర్డ్ పౌడర్ని డైరెక్ట్గా వేసుకోవచ్చండి, బట్ ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి ఎటువంటి ఉండలు లేకుండా చిక్కగా అండ్ ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఇలా మనం మరిగించిన పాలన్నింటినీ కూడా మరుగుతూ ఉంటుంది కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటే ఏమవుతుందంటే మనకి పాలు అనేది మరిగిపోదు. ఇలాగా మనకి ఒక థిక్ లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్ ఆఫ్ షుగర్ అనేది వేస్తున్నానండి. షుగర్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మనకి మధ్య మధ్యలో లేయర్ అనేది ఫామ్ అవుతుందండి. సో ఆ లేయర్ని కలుపుకుంటూ ఉండాలి. అండ్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ని కూడా వేసేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. అండ్ ఫైనల్లీ మనకి ఇలాగా టెక్స్చర్ రాగానే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి చల్లబడ్డానికి మనం పక్కన పెట్టుకుందాము కొద్దిసేపు. అండ్ ఇప్పుడు ఒక మ్యాంగో తీసుకొని చక్కగా నేను ఒక పండు మ్యాంగోని తీసుకున్నానండి. ఇలా నేను మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తున్నాను, పైన ఉండే పీలంతా తీసేసి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మంచిగా గ్రైండ్ అనేది చేసేస్తున్నానండి. గ్రైండ్ అనేది చేసేసే లోపు ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పాల మిశ్రమం చక్కగా దగ్గరైపోయింది. మనం కూల్ అవ్వడానికి కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాం కదా, ఇలాగా మనకి చాలా థిక్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అండ్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో మిక్స్ కూడా ఇలా రెడీ అయిపోయింది కదా. సో ఈ రెండింటిని మిక్సీ జార్లోకి నేను వేసేసుకుంటున్నాను. పాల మిశ్రమాన్ని వేసేసి గ్రైండ్ అనేది చేసి చూస్తే చూడండి ఎంత మంచిగా ఒక ఐస్ క్రీమ్ మిక్స్ అనేది రెడీ అయిపోయింది. ఎంత స్మూత్గా ఉంది కదా, ఒకసారి గరిటెతో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ నేను వీడియోలో చూపించినట్టుగా ఇలాంటి ఒక రౌండ్ బౌల్ని తీసుకున్నానండి. అలా ఒక 5 బౌల్స్ తీసేసుకొని దాంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ అంతా కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత దీనిపైన నేను లైట్గా బాదం అండ్ పిస్తా పీసెస్ అన్నిటినీ కూడా వేసి గార్నిష్ అనేది చేసుకుంటున్నాను. సో దీనిపైన నేను ఒక కవర్ ఫాయిల్తో మొత్తం కవర్ చేసేసి ఒక 8 to 9 hours deep fridge అనేది పెట్టేసుకుంటే తర్వాత ఒక 8 to 9 hours తర్వాత చూస్తే మనకి చక్కగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. సో కొద్దిగా చాలా కూల్గా ఉండే ఈ ఐస్ క్రీమ్ని మీరు ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. నేను స్పూన్తో తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చాలా బాగుంది కదా. మ్యాంగో అనేది నచ్చని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే తప్పకుండా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you, thanks for watching Gruha Kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.